నమస్తే అందరికీ. ఈ మెడిటేషన్ మీ లక్ష్య సాధనకి చాలా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. మీరు ఒక లక్ష్యంతో ఉండండి, ఒక ఉన్నతమైన ఆశయంతో ఉండండి, ఒక ఉన్నతమైన ఒక బలమైన కోరికతో ఉండండి. ఎందుకంటే మనిషి అన్నాక కోరికలు తప్పనిసరి ఉంటాయి, ఉండాలి కూడా. హలో ఎవ్రీవన్, లక్ష్య సాధన చేరుకునే గైడెడ్ మెడిటేషన్కి సిద్ధంగా ఉన్నారా? అయితే మీరు ఒక కంఫర్టబుల్ పొజిషన్లో కూర్చోండి. మీరు చాలా సౌకర్యవంతంగా ఉండే ఒక ప్రదేశం మీ ఇంట్లో కానీ మీ ఇంటి బయట కానీ మీరు చాలా ప్రశాంతంగా ఉండగలిగే ఒక ప్రదేశం ఎంచుకొని సౌకర్యవంతంగా కూర్చోండి. మీరు ఒక మ్యాట్ వేసుకొనైనా కూర్చోవచ్చు, లేదా ఒక చైర్ పైనైనా కూర్చోవచ్చు. మీరు మీ బాడీని స్థిరంగా ఉంచుకోండి. మీరు రెడీ అనుకున్న తర్వాత ఎటువంటి కదలికలు లేకుండా చాలా సౌకర్యవంతంగా స్థిరంగా కూర్చొని ఉండండి. మీ వెన్నెముకను నిటారుగా ఉంచుకోండి. మీ బాడీని చాలా సౌకర్యవంతంగా, ఈజీగా, రిలాక్సింగ్గా ఉంచుకోండి. ఎటువంటి ఒత్తిడులు, ఎటువంటి ప్రెషర్ లేకుండా చూసుకోండి. ఇప్పుడు మీరంతా సిద్ధం అనుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి మీ బాడీని మొత్తం గమనించుకోండి. ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి మీ ముక్కు ద్వారా. అతి నెమ్మదిగా శ్వాస వదలండి మీ నోటి ద్వారా. మరలా రిపీట్ చేయండి. ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి మీ ముక్కు ద్వారా. నెమ్మదిగా శ్వాస వదలండి మీ నోటి ద్వారా. ఇప్పుడు మీ శరీరంలోని భాగాలని ఒకసారి గమనించుకోండి. తల నుంచి మీ కాలి వేళ్ళ వరకు ఒకసారి గమనించుకోండి. మీ తలని రిలాక్స్గా ఉంచుకోండి. మీ ముఖ కండరాలని లూజ్గా ఉంచుకోండి. మీ ఐస్, కంటి నరాలని, మీ దవడల్ని, మీ ముఖం మొత్తాన్ని రిలాక్సింగ్గా ఉంచుకోండి. ఎటువంటి ఒత్తిడి లేకుండా చాలా ప్రశాంతంగా కూర్చోండి. ఇప్పుడు ఒకసారి ఊహించుకోండి. మీరు ఒక ఊహా చిత్రాన్ని ఊహించుకోండి. మీరు ఊహించుకోలేకపోయినా పర్వాలేదు, ఈ మాటలు వినండి. ఒకసారి మీ లక్ష్యం, మీ గోల్, మీరు అనుకున్న పనులను ఒకసారి జ్ఞప్తికి తెచ్చుకోండి. ఇప్పుడు మీరు ఊహించుకోండి, మీ లక్ష్యాన్ని, మీ గమ్యాన్ని చేరుకున్నట్టుగా, మీ కోరికలు నెరవేరినట్టుగా, మీ లక్ష్యం, మీ గెలుపు మీ సొంతమైనట్టుగా ఊహించుకోండి. ఈ గెలుపు మీకు ఎంత ఆనందం ఇస్తుందో ఒకసారి ఊహించుకోండి. ఇప్పుడు మీరు ఆ ఊహాలోకం మీ టోటల్ బాడీని ఎంత హ్యాపీగా, ఎంత సాటిస్ఫైగా, ఎంత ప్రశాంతంగా ఉంచుతుంది, ఈ అనుభూతి మీకు ఎలా అనిపిస్తుంది అని ఒకసారి ఊహించుకోండి. ఒకసారి మీకు మీరే చెప్పుకోండి, ఈ ఊహ నిజమవ్వాలని, నిజం అవుతుందని, నిజం అయ్యిందని ఒకసారి గట్టిగా చెప్పుకోండి. ఎందుకంటే రోజు మనం ఏవైతే చెప్పుకుంటామో అది మన సబ్కాన్షియస్ మైండ్ ఫిక్స్ చేసుకుంటుంది. మీ లక్ష్యానికి, మీ గెలుపుకి ఒక బాట వేస్తుంది. మీరు కేవలం ఆ బాటలో నడవడమే. ఇప్పుడు ఇదే హ్యాపీనెస్తో, ఇదే స్పిరిట్తో, ఇదే సంతోషంతో ఒకసారి మీ ముఖంపై చిరునవ్వుతో అతి నెమ్మదిగా, అతి సున్నితంగా మీ కళ్ళు తెరవండి. నమస్తే. Thank you.